నమస్తే, RCG NEWS కి స్వాగతం. ముఖ్యాంశాలు.
సో అన్ని రాజకీయ పార్టీల ఉన్నటువంటి శ్రేణులందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనమందరూ సంయమనం పాటించాలి. ఎందుకంటే గెలుపోటములు అనేది కేవలం ప్రజా సంక్షేమం కోసం చేసినటువంటి ఒక ప్రయత్నంగానే అన్ని పార్టీల కార్యకర్తలు కానీ నాయకులు కానీ శ్రేణులు కానీ భావించాలి. ఎందుకంటే విమర్శలు అనేది వచ్చినప్పుడు ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వాళ్ళ ప్రసంగాలు కొన్నిసార్లు అవతలోళ్ళని బాధ పెట్టిండొచ్చు. సో ఏ పార్టీ నాయకునైనా కూడా కాస్త బాధ కలిగిండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే అవి ఆ ఎలక్షన్ ప్రక్రియలో జరిగేటువంటి భాగమే. So election is over. ఇప్పుడు మనం ఆ ద్వేషాలను ఇంకా మనసులో పెట్టుకొని రేపొద్దున పలానా నాయకుల్ని మా వాళ్ళు అదే అన్నారు ఇదే అన్నారు అనేది ఎవరూ పెట్టుకోకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మళ్ళీ తిరిగి ఎవరు గెలిచినా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ తిరిగి ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడాలని నేను వారు ఆ పార్టీల శ్రేణులకు అందరికీ నేను కోరుకుంటున్నాను. అలాగే నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా మొన్న ఒకటో తేదీ వెలువడినాయి. సో ఎగ్జిట్ పోల్స్లో కూడా నిజంగా ఒక శుభ శుభ పరిణామం ఏంటంటే దాదాపు వెలువడినటువంటి ఎగ్జిట్ పోల్స్లో మేజర్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది అనేది నిజంగంటే ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి బీజేపీ పార్టీ కార్యకర్త మూడు కండువాలను మూడు జెండాలను మోసి ప్రజల కోసం మోసినటువంటి ప్రతి కార్యకర్త చాలా సంతోషపడుతున్నాడు ఈరోజు. చూద్దాం, ఎందుకంటే చాలా మంది అంటుంటారు తినబోతూ రుచి అడగడం ఎందుకు, టికెట్ కొనుక్కొని సినిమా హాల్లో కూర్చుని తర్వాత సినిమా ఎలా ఉంటుందని పక్కనోని కథ అడగడం కూడా అది ఇది కాదు. దానికే రేపు ఎలాగో వెలువడుతున్నాయి కాబట్టి.